నల్గొండ జిల్లాలో దినదినానికి బల్లకట్టు నిర్వాహకులు బరితెగిస్తున్నారు. అడ్డు అదుపు లేకుండా ప్రయాణికుల నుండి ఛార్జీలు వసూలు చేస్తున్నారు. కృష్ణానదిపై నల్గొండ నుండి గుంటూరు జిల్లా చేరుకోవడానికి కేవలం మూడు కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. బల్లకట్టు నిర్వాహకులు మాత్రం ఒక్కో ప్రయాణికుడి నుండి ఇరవై రూపాయలు వసూలు చేస్తున్నారు. ఇక విచిత్రం ఏంటంటే వారు ఇచ్చే టికెట్పై మాత్రం పది రూపాయలు ముద్రించి ఉంటుంది. బైకుకు యాభై రూపాయలు తీసుకోవాల్సి ఉండగా వంద రూపాయలు వసూలు చేస్తున్నారు. లారీలకు ఆరు వందల రూపాయలు తీసుకోవాల్సి ఉండగా వెయ్యి నుంచి పదిహేను వందలు వసూలు చేస్తున్నారు. ఇక ఈ బల్లకట్టు నిర్వాహకులు ఎలాంటి నియమ నిబంధనలు పాటించకుండా అధికారుల ఆదేశాలు సైతం బేఖాతరు చేస్తున్నారు.
బల్లకట్టు అసలు ఛార్జీ ఐదు రూపాయలే, పది రూపాయలు టికెట్ ఇచ్చి ఇరవై రూపాయలు వసూలు చేస్తారు. ప్రయాణం చాలా ఇబ్బందిగా ఉంది. కాబట్టి కామందుల గారు దయించి బల్లకట్టు ఛార్జీలు తగ్గించాలి. ఇక్కడ బ్రిడ్జి మొదలు పెట్టారు, అది తొందరగా అయ్యేటట్టు చేయండి. ఇప్పుడు అయ్యేటట్టు అవపట్టలేదు.
బల్లకట్టు మరి రేటు ఎంత ఎంత మాట్లా అడిగిర్రా మీరు?
బల్లకట్టు రేటు అడిగితే ఇరవై రూపాయలు అండి అని చెప్పిండు.
ఆ.
ఐదు రూపాయలే కదా అంటే ఇరవై రూపాయలు అని చెప్పి పది రూపాయలు.
పేరు శ్రీనివాసరావు అండి.
ఆ, ఎక్కడి నుంచి వస్తారు మీరు?
నేను నర్సరావుపేట నుంచి వస్తున్నాను.
ఆ.
ఇక్కడ తంగెళ్ళలో మా ఫ్రెండ్ది మ్యారేజ్ ఉంటే మ్యారేజ్ కోసం వచ్చాను.
ఆ.
అయితే ఈ బల్లకట్టుకు వచ్చేసి టూ వీలర్ వెహికల్కి మాత్రం హండ్రెడ్ రూపీస్ వసూలు చేస్తున్నారు.
ఆ.
ఇరవై టెన్నే నా దగ్గర ట్వంటీ
ఆ, సరే
మామూలుగా మనిషి ఇరవై.
సరే సరే ఓకే.
అది ట్వంటీ రూపీస్ చెప్పారు, కానీ టెన్ రూపీస్.
ఎంతమంది ఎంత తీసుకోరు బైక్ తెలుసా మీకు?
ఇంతకుముందు ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నారట, ఇప్పుడు ఏదో ఛార్జెస్ అవి పెరిగినాయి ఏదో అని చెప్పి వంద రూపాయలు తీసుకున్నారు.
వంద రూపాయలు తీసుకోవడం. సరే ఓకే. అట్లా కాదు.